ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ. సాంఖ్యయోగము రెండవ అధ్యాయము 8, 9 శ్లోకాలు. అర్జునుడు శ్రీకృష్ణునితో ఎవరిని చంపి నేను బ్రతికి ఉండలేను, అలాంటి వారితో యుద్ధము ఎట్లు చెయ్యగలను? ఈ యుద్ధము వలన నష్టమే ఎక్కువ కనబడుతున్నది. నా ఇంద్రియములు పట్టు తప్పుతున్నవి, నేను యుద్ధము చెయ్యలేను అని చెప్పి, నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్చోషణమింద్రియాణాం అవాప్య భూమా వసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్చోషణమింద్రియాణాం అవాప్య భూమా వసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. ఇక్కడ రెండవ లైన్లో అవాప్య భూమా వసపత్నమృద్ధం రాజ్యం, సిరి సంపదలతో కూడినటువంటి భూలోక రాజ్యం లభించినప్పటికీ సురానామపి చాధిపత్యం అంటే స్వర్గలోకాధిపత్యము లభించినను. ఫస్ట్ లైన్లో నహి ప్రపశ్యామి మమాపునధ్యాత్ యచ్చోకం యత్శోకము ఉచ్ఛోషణమింద్రియాణాం ఇంద్రియాలను దహించి వేయుచున్నట్టి ఈ శోకము మమాపనుధ్యాత్ నాకు తొలుగునట్లు నహి ప్రపశ్యామి నేను చూడలేకున్నాను, నాకు కానరావట్లేదు. ఈ శ్లోకం యొక్క అర్థం, సిరి సంపదలతో కూడిన తిరుగులేని రాజ్యాధికారం లభించినను, కడకు సురాధిపత్యము ప్రాప్తించినను, నా ఇంద్రియములను దహించి వేయుచున్నటువంటి ఈ శోకము తొలుగునట్లు కనబడుటలేదు. ఇది ఈ శ్లోకం యొక్క తాత్పర్యం.
9వ శ్లోకం. సంజయ ఉవాచ, సంజయుడు అంటూ ఉన్నాడు ధృతరాష్ట్రునితో, ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతప నయోత్స్య ఇతి గోవింద ముక్త్వా తూష్ణీం బభూవహ. సంజయుడు అంటున్నాడు, పరంతప ఓ మహారాజా, ఏవం ఉక్త్వా ఇట్లు పలికి, హృషీకేశం శ్రీకృష్ణునితో, గుడాకేశ అర్జునుడు, అర్జునుడు శ్రీకృష్ణునితో ఇట్లు పలికి, నా యోత్స్య నేను యుద్ధము చేయను, ఇతి గోవిందముక్త్వా గోవిందునితో ఇలా పలికి, తూష్ణీం బభూవహ అనగా ఊరుకుండిపోయెను. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం. సంజయుడు అంటూ ఉన్నాడు, ఓ రాజా, నా ఇంద్రియములు దహించి వేయుచున్నట్టి ఈ శోకము ఈ భూలోక రాజ్యము సురాధిపత్యము ప్రాప్తించినను చల్లారినట్లు గాంచలేకున్నాను అని పలుకుతూ అంతర్యామి అయిన శ్రీకృష్ణునితో గుడాకేశుడైన అర్జునుడు నేను యుద్ధము చేయనే చేయను అని స్పష్టముగా నుడివి మౌనము వహించెను. ఇది ఈ శ్లోకం యొక్క తాత్పర్యం. జై శ్రీకృష్ణ. హరి ఓం.